అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. నాకు దీపాన్ని, అమ్మవారిని అలంకరించుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తానండి. మీరందరూ కూడా అంటూ ఉంటారు కదా, మీ alankaram, మీరు పెట్టే తీరు మాకు చాలా బాగా నచ్చుతుందండి, అమ్మవారిని అలంకరించాలంటే మీరే అలంకరించాలండి అని. మీరు కూడా చేయొచ్చండి. నా పూజ గదులనే మీ అందరి పూజ గదులు కూడా ఉండాలనే నా తాపత్రయం. అందుకోసమే ప్రతి ఒక్కటి కూడా ఇన్ని నెలల్లో నేను చేసే తప్పుల్ని సరిదిద్దుకుని, ఇలా బాగుంటుంది కదా, విగ్రహం ఇంతగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, దేవాలయాల్లో అలా ఉంటుంది, మన ఇంట్లో ఎందుకు ఇలా ఉంటున్నాయని అవన్నీ కూడా నేను ఆలోచించి, నేను ఎలా అయితే సుగంధ ద్రవ్యాల మీద, ఎసెన్షియల్ ఆయిల్స్ మీద పరిశోధన చేస్తానో, ఇలా పూజ రూమ్లో కూడా పరిశోధనలు చేస్తూ ఉంటానండి. అలాగే మాలలు కూడా, పువ్వులు ఇలా విచ్చుకున్నప్పుడు మాలలు కడితే అవి ఎక్కువ రోజులు నిలవ ఉండకుండా కొంచెం చెదిరిపోతూ ఉంటాయన్నమాట. సో అందుకోసం మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా ఉన్నప్పుడు వీటి తొడాలు తీసేసి మనం అర్చనకు కానీ, లేదంటే మనం మొత్తం మాల కట్టేస్తాం కదా, ఆ మాల కింద వేసినప్పుడు ఇలాంటి పూలు బాగుంటాయి. అదే మీరు ప్రత్యేక దినాల్లో చక్కటి మాలలు వేణిలా కట్టి స్వామివారి విగ్రహాలకి, పటాలకి వేయాలనుకున్నప్పుడు ఇలా ముక్కలుగా ఉండాలండి. ఉంటే ఇలాగ్గా మనం కట్టేసి టిష్యూ పేపర్స్ వేసి జాగ్రత్తగా దాచి పూజ సమయానికి తీసి అలాగ్గా, అంటే మనం కొలతలు విగ్రహాలను బట్టి అందాజాగా మనం ఇలాగ కట్టేసి పెట్టుకుంటే పూజకి ఇలా తీసి అలా వేయొచ్చండి. అంత అందంగా వస్తాయన్నమాట. అవన్నీ మీతో షేర్ చేయాలి. ఈ వరలక్ష్మి వ్రతాలలో మీరు ఏ పండగలైనా సరే ఇలా కట్టుకుంటే ఎంతో సమయాన్ని ఆదా చేసుకుంటారు. ప్రతి విగ్రహాన్ని కూడా కొట్టొచ్చినట్టుగా ఇలాగా మనకి స్పష్టంగా కనిపిస్తాయన్నమాట. సో అవన్నీ కూడా మీకు చకచక చేసేయాలని ఇప్పటికే చాలా ఆలస్యం చేసేసాను. ఒక్కొక్కటిగా నేను చేసిన అలంకారాలు కూడా మీకు ఇందులో చూపిస్తూ ఉన్నాను, ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుందని. ఇవన్నిటికీ కూడా నేను ఎక్కువగా ఖర్చు పెట్టలేదండి, మీరు అబ్జర్వ్ చేయండి. చాలా తక్కువ పూలతోనే చేస్తాను. నాకు ఇష్టమైనవి ఇలా రకరకాల ఊలు తీసుకొచ్చి పెట్టుకుంటానండి. మామూలు దారం కూడా ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటున్నాయండి. ఇవి కూడా ముప్పై రూపాయలు. ఇవి కట్టడం వల్ల కాంట్రాస్ట్లో ఎంత అందంగా ఉంటాయంటే, నేను తమిళనాడులో చూసేదానండి, మధుర మీనాక్షి టెంపుల్లో, కామాక్షి టెంపుల్లో. నేను అమ్మవారినే కాదు, ఈ చుట్టుపక్కల ఇవి కూడా పరిశీలిస్తూ ఉంటాను అనమాట. అలా నాకు వాళ్ళు చాలా చక్కగా పొందిగ్గా కడతారండి మాలలు, భలే నచ్చుతాయి నాకు. ఆగి మరి చాలాసేపు చూస్తానన్నమాట. మరి అలా చూసే కదా మీ అందరికీ కూడా చెప్పగలుగుతున్నాను. సో ఇలా ఎక్కువ గొంతు తెచ్చి పెట్టుకుంటానండి. పెట్టుకొని నా మనసుకు నచ్చినప్పుడల్లా, సమయం ఉన్నప్పుడల్లా, పర్వదినాలలో, అమావాస్య పౌర్ణాలకి అన్నిటికీ కూడా ఇలా చేస్తాను. అప్పుడప్పుడు ఇలాంటి దారాలను కూడా యూస్ చేస్తూ ఉంటాను.
చూడండి, పూజలకు ఈ రకంగా కట్టుకుంటే చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి చూసారా. ఇలా విడి పువ్వులన్నీ కూడా అర్చన చేయడానికి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా నా దగ్గర అభిషేకం చేసేవి, వాటికి చక్కగా ఇలాంటి చిన్న చిన్న పువ్వులు పెట్టి కాంబినేషన్స్లో పెడుతూ ఉంటానండి. ఎప్పుడు కూడా నేను రెండు రెండు కాంబి పూజ వీడియోలోని షార్ట్స్లోని మీరు ప్రతి ఎక్కడ చూసినా కూడా మీకు ఇలాగే కనిపిస్తుంటాయి. నేను వీటిలో మాత్రం చాలా సెలెక్టివ్గా ఉంటాను. ఎందుకంటే
పూజలో సుగంధ ద్రవ్యాలు వాడడానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో.
అలాగే పూలు పెట్టినప్పుడు కూడా అమ్మవారు కూడా అంతే అందంగా ఉండాలని కోరుకుంటాను. ఇక్కడ మీకు ఊరికనే నేను అల్లిన మాలల్ని కొన్ని విగ్రహాలకి పెట్టి మీకు చూపిస్తాను. అలా మీకు మనసుకు నచ్చినట్లుగా మీరు అలంకరించుకోండి. ఇలా గణపతికి చూడండి, ఆయన్ని మొత్తం కవర్ చేసేసి మనం బయట నుంచి తెచ్చిన మాల వేసే కన్నా ఇలా మాల వేస్తే చూడండి ఎంత అందంగా ఉందో చూసారా. చక్కగా ఆ విగ్రహం పొందిగ్గా కనిపిస్తుంది. చిన్న విగ్రహం అనుకోండి మూడు ఇంచులు నాలుగు ఇంచులు సరిపోతుంది. నేను పైన కట్టాను కదండి, అదే ఐదు ఇంచుల మాల అనమాట. అది లక్ష్మీదేవి నా దగ్గర మీరు చూశారు, ఆ అమ్మవారికి కరెక్ట్గా మాలగా సరిపోతుంది. అలాగే ఈ సెవెన్ ఇంచెస్ వినాయకుడు పెట్టంగానే ఒక ఆయనకి కిరీటంగా అలా కనిపిస్తూ ఆయన ముఖమంతా కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఎక్కడ మనం క్లోజ్ చేయకుండా కిందనంతా ఆ కమలం దగ్గర ఒక విస్తరాకులాగా చక్కగా పెట్టాను. అదే మాలని అమ్మవారి పాదాలకి పెట్టాను చూడండి, రెండు మాలలు కలిపి పెట్టాను. మీకు ఒక రౌండ్ క్లియర్గా వస్తుందని చెప్పేసి ఆ పైన మాలని, ఈ కిందది ట్వెల్వ్ ఇంచెస్ అండి, పైది ఫైవ్ ఇంచెస్ అనమాట. ఈ రెండు మాలలు కలిపి చూడండి ఎంత అందంగా ఉంది. ఈ రకంగా నేను డిజైన్ చేస్తూ ఉంటాను అనమాట. అలా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఒక్క తమలపాకు కానీ చుట్టూ అలా పెట్టి ఇలా అమ్మవారి పాదాలే కాదు, స్వామివారినే కాదు, లక్ష్మీదేవినే కాదు, మీ ఇష్ట దైవాన్ని చక్కగా ఇలా పెట్టుకుంటే ఎంత బాగుంటాయి చూడండి. మీరు ఇందులో గమనించాలి, ఆ పదునుగా ఉన్నప్పుడే మొగ్గగా ఉన్నప్పుడే మాల కట్టాలి. మాల కడితే రెండు రోజులైనా ఆ మాల చెక్కు చెదరకుండా ఇలా ఉంటుందండి. పూర్తిగా విచ్చుకున్నాక మీరు కట్టలేరు, అప్పుడు ఇంత అందం రాదనమాట. ఆయనకి పైన ఇలా ఆయన గొడుగు మీద పెట్టినా కూడా ఇంత అందం వచ్చిందండి. ఊరికే అలా పెట్టి చూసుకుంటానమాట, నా స్వామి ఎంత అందంగా ఉన్నాడు, ఎలా పెడితే బాగున్నారని ముందుగా ఇలా చూసుకుంటాను. బాగా నచ్చితే అప్పుడు ఆ రకంగా ఉదయాన్నే నాకు పూజకన్నీ రెడీ చేసుకుని ఇలా ఒక్క మాల వేయంగానే అదొక రకమైన నిండుదనం వచ్చేస్తుంది. నేను డ్రాయింగ్ రూమ్లో కూడా ఒకసారి సరస్వతీదేవిని, ఒకసారి గణపతిని, ఒకసారి కృష్ణయ్యని ఇలా పెట్టి మాల వేసి పెడతానండి. ఎవరన్నా ఇంటికి వచ్చినా ఆ రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుంది న్యాచురల్గా. అలాగే చూడడానికి కూడా కంటికి ఎంతో బాగుంటుంది. రాగానే వచ్చిన వాళ్ళకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా దగ్గర ఉన్న విగ్రహాలని అప్పుడప్పుడు ఒక్కొక్కటిగా పెట్టుకుంటాను ఇలా హాల్లో. మీ అందరికీ ఎలా అనిపిస్తుంది అనేది తప్పకుండా మాత్రం నాతో షేర్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకోసం ప్రత్యేకంగా నేను సమయం తీసుకుని మరీ మీకు ఇవన్నీ షూట్ చేసి చూపిస్తున్నానండి.
చాలామందికి ఐడియా ఉంటుంది, ఉండదని కాదు. ఈ రకంగా అనుకోండి, వీటిని దాచుకోవడానికి వాటికి మీకు ఒక అవగాహన ఏర్పడుతుందని చెప్పేసి ఇంకొంచెం అందంగా ఇంకా బాగా చేసుకుంటారని. ఇలా లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి ఎవరికి పెట్టినా చూడండి ఎంత అందంగా వచ్చిందో. మీరు ఈ గ్యాప్స్లో మీకు నచ్చిన పూలు కానీ ఇంకేదైనా రోజెస్ కానీ చిన్న చిన్న పూలు పెట్టుకుని మీరు కవర్ చేసుకోవచ్చు. ఊరికే నేను దారాలు అట్లా చుట్టాను, మామూలుగా అయితే ఆ దారాలు కనిపించనివ్వకుండా నేను ఏర్పాటు చేసుకుంటాను. అక్కడ అమ్మవారికి తులసి కానీ, చక్క చిన్న చిన్న పొగడు బంతులు కానీ, లేదా పింక్ కాంబినేషన్స్లో అలా ఏదైనా పెట్టచ్చు. నేను మామూలు రోజుల్లో అయితే పొగడపూలు మాల వేసి ఉంచుతానండి. అమ్మవారికి కాదు, వినాయకుడికి, విఘ్న అందరికీ కూడా అలాగే పెడతాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే ఒక్కొక్క ఫోటో మీకు చూపిస్తున్నాను. ఈ పొగడమాలలు కూడా చాలా చాలా మందికి నచ్చాయండి. ఇలా జాజులు కాదు ఏవైనా సరే ముందు రోజునే నేను ఇవన్నీ కూడా గుచ్చుకుంటానండి. పండగ అప్పుడు మీకు చాలా ఖరీదు ఉంటాయి, అందుకోసం ఒక్కరోజు ముందుగా వెళ్తే మీరు ఎక్కువ టెన్షన్ పడకుండా, శ్రమ పడకుండా ఇలా కాంబినేషన్స్లో ఉన్న వాటితోటే ఉన్న వాటితోనే చక్కగా మనం alankaram చేసుకోవచ్చు. వీటి కోసం ఎక్కువ ఎక్కువ వందల రూపాయలు వేస్ట్ చేసుకుని మనం వాటిని సక్రమంగా పెట్టకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదండి. ఒక్కొక్కసారి సమయం లేకుండా ఆ కవర్లో అలాగే ఉంచేసుకుంటారు. చాలామందిని చూశాను నేను అలాగా. కొన్ని కొనుక్కోండి, రెండు కాంబినేషన్స్లో రెండు రోజుల ముందు నుంచే ఏమేం కావాలని ఒక లిస్టు ప్రకారంగా అన్నీ కూడా సమకూర్చుకుని సమయం కలిసి వచ్చేలాగా ఇలాంటి మాలలు అన్నీ కూడా, ఇవన్నీ కాలిమాల అంటాం కదండి, అలాగే దీన్ని ఒక ప్యాడ్కి పెట్టి కూడా ఇప్పుడు చాలా మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ రకంగా అల్లుకోవచ్చు, లేదా చక్కగా ఒక సూదితోని చక్కగా గుచ్చుకోవచ్చు. ఇలా ఇంట్లో మీకెవరన్నా తోడుగా ఉంటే ఇంకా మీకు సమయం ఈజీ అవుతుందండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా, నాకు ఇంట్రెస్ట్ అవడం వల్ల ముందు రోజన్నీ ఇలా ఏర్పాటు చేసుకుని చక్కగా ఇలా ఆకులు పెట్టి పైన వాటర్ వెళ్లకుండా టిష్యూ పెట్టి బాక్సెస్లో పెట్టేస్తానన్నమాట. ఎందుకంటే నీరు తగలంగానే అవి పాడవకుండా, ఈ ఫ్రెష్నెస్ పోకుండా తాజాగా ఇలాగే ఉంటాయండి. ఇంకొక మాట, పువ్వులు తేయంగానే వాటిలో నీళ్లు చల్లి ఉన్నా ఏదన్నా పోయిన పువ్వులున్నా కూడా జాగ్రత్తగా ముందే మీరు తీసేసుకోవాలి. తీసేసుకుని కాస్త ఆరబెడితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి పువ్వులు. ఎప్పుడైనా మనం దేవుడికి వేయంగానే కూడా కొన్ని గంటల పాటు రోజంతా కూడా చక్కగా తాజాగా ఉంటాయి. నాకు కొన్ని కొన్ని పూలు మాలలు నెక్స్ట్ డేకి ఇలా వడిలిపోయినట్టయినా కూడా ఆ ఫ్రెష్నెస్ అయితే అలాగే ఉంటుందండి, అంత చక్కగా కనిపిస్తుంది. ఎంచుకునేటప్పుడు కూడా పూలు తాజా పూలు తెచ్చుకున్నారనుకోండి, ఇలా కష్టపడి కట్టుకున్నప్పుడు అవి మనకి ఫలితం అనమాట. అంటే ఎక్కువసేపు చక్కగా తాజాగా ఉంటాయి. మీరు కలసానికి పెట్టుకున్నా, అమ్మవారికి పెట్టినా, ఫోటో ఫ్రేమ్కి పైన పెట్టినా కూడా చాలా అందం వచ్చేస్తుందండి.
అంటే చిన్న ఫోటో అయినా సరే వస్తుంది. ఇవన్నీ కూడా ఎక్కువ ధరకి నేనేమి కొనలేదండి. చాలా తక్కువ పూలు ఇలా ఒక వరుసలో, అంటే ఇలా కాలిమాలలాగా ఒకవైపుకి కాడంతా ఒకవైపుకి పువ్వంతా ఒకవైపుకి ఇలా కడితే మనకి తక్కువ పూల్లో ఎక్కువ పూల్లా కనిపిస్తాయండి. నేను అబ్జర్వ్ చేసింది ఇదే అనమాట. మీరు ఇక్కడ చూస్తున్న పూలన్నీ కూడా చాలా తక్కువ అండి, ఎక్కువ డబ్బులు కూడా నేను పెట్టలేదు. అంటే ఇప్పుడు శ్రావణ మాసం అనుకోండి, చాలా ఎక్కువ ఖరీదే ఉంటాయి. అలాంటప్పుడు మనం వందల రూపాయలు పెట్టి కొన్నప్పుడు ఒక్కొక్కసారి ఆ పువ్వులు కూడా సరిగా ఇవ్వరండి. అన్నీ కొన్ని కలిపేసి ఇస్తూ ఉంటారు కదా, అలాంటివి పెట్టక్కర్లేదు. కొన్ని కొనుక్కున్నా లేదా విడి పువ్వులైనా సరే చక్కగా విచ్చుకున్నాక అవి జాజులా ఉన్నాయండి. ఏ పువ్వులైనా సరే ఒక్కొక్క పువ్వు పెట్టినా కూడా అమ్మవారికి చాలా అందంగా ఉంటుంది. ఈవెన్ మందార పువ్వు పెట్టినా కూడా అమ్మవారు ఇంకా కళగా ఉంటుంది. ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకుని చెప్తున్నాను, ఎందుకంటే మనం ఉన్న వాటిని అందంగా కొన్ని పూలున్నా కూడా అమర్చుకోవచ్చనే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎక్కువ ఎక్కువ పువ్వులు ఉండక్కర్లేదండి, మాలలు మాలలు కొనక్కర్లేదు. అంటే ఆ తల్లి పూజ చేసేది మనం ఐశ్వర్యం ఇమ్మని, ఆ ఐశ్వర్యాన్ని మనం వృధాగా చేయకూడదు అని నా అభిప్రాయం. ఇలా పూల మీదే వందల రూపాయలు వెచ్చించే కన్నా ఆ డబ్బుని ఇంకొక రకంగా ఉపయోగపడేట్టుగా మీరు ఉపయోగించుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తానండి. ఇలా ఉన్న వాటిల్లో ఇంట్లో ఉన్నప్పుడు కూడా పువ్వులను కోసి కొన్ని పువ్వులే ఒక పది ఇరవై రూపాయలు మాత్రమే నేను కొంటాను. నా వీడియోలో మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కువ ఎక్కువ పూలు ఎప్పుడు ఉండవు. ఎప్పుడైనా అలా నాకు అనుకోకుండా ఎవరైనా తెచ్చిచ్చినప్పుడు, మా వారు తీసుకొచ్చినప్పుడు, సంపంగులు అలా అయితే మా బావగారు వాళ్ళు ఎప్పుడైనా తీసుకొచ్చి ఇస్తారండి. ఆ టైంలో అవి అనుకోకుండా వచ్చినప్పుడే నా దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు వెంటనే వాటిని మాలకుచ్చి జాగ్రత్తగా భద్రపరుచుకుని పూజ చేస్తుంటాను. అదేంటో అండి, అవి కూడా ఏకాదశి దశముల్లో అలా మంచి తిథుల్లో వస్తూ ఉంటాయండి పువ్వులు. అది కూడా ప్రాప్తం అనుకుంటాను. అమ్మవారికి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ రకంగా వస్తాయి కదా, అలానే భావిస్తాను నేను. లేదనుకోండి ఉన్న వాటిలో సంతోషంగా పెట్టుకుంటాను. ఈ మాల పన్నెండు ఇంచులు ఉంది కదా, అటు ఇటు కూడా మీరు గ్యాప్ని తమలపాకులతో కవర్ చేసి అక్కడ పీఠాన్ని కానీ ఫోటోను కానీ కలశాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టి అటు ఇటు దీపపు కుందులను పెట్టి చక్కగా ప్రసాదాలు అన్నీ కూడా ఏర్పాటు చేసి మీరు ఎంత చిన్న ప్లేస్లో కూడా ఎంతో అందంగా వైభవంగా అమ్మవారి పూజని మీరు చేసుకోవచ్చండి. ఒక అవగాహన వస్తుంది. మీరు తెచ్చుకున్న పూలని సక్రమంగా ఉపయోగించి ఇలా దేవాలయంలాగా మీ ఇల్లు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.